తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసు క్రీస్తునుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనము. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరాదు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, శత్రువుల వల్ల నాశనం చేయబడి, బాధింపబడి, భీతి కలిగి జీవిస్తున్న తన ప్రజలను దేవుడు ఆ శత్రువుల చేతిలో నుండి రక్షించి వారి వలన కలిగిన భీతిని దూరము చేసెదనని దేవుడు వారిని ధైర్యపరచుచూ ఈ వాగ్దానం చేస్తున్నాడు. అయితే నీవు దేవుని దృష్టికి చెడు నడతలు నడవక, ఆయనను విసర్జించక, ఆయన నివాసమును అనగా మందిరమును నిర్లక్ష్యము చెయ్యక, దీన మనసును ధరించుకొని ఆయన వాక్యమును అనుసరిస్తే భీతి నీకు దూరముగా ఉండును. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, అనేకమైన మనుష్యుల ద్వారా నీలో ఉన్న ధైర్యమును సాతాను నీకు దూరం చేసి భీతిని నీకు దగ్గర చెయ్యాలని చూస్తాడు. కాని యేసుక్రీస్తులో కడగబడిన నీవు దేనికి ఎవరికీ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీకు పిరికితనంగల ఆత్మను నీకివ్వలేదు. దేవుడే నీకు తోడుగా ఉండి భీతిని నీకు దూరం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి ఆలోచించి భీతికి లోనవుతున్నావు. కాని ఈ రోజు వరకు నీవు నేను సజీవంగా ఉన్నామంటే అది కేవలం సర్వశక్తిగల దేవుని కృపవల్లనేనని మర్చిపోతున్నావు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా భయపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడని విశ్వసించు. అప్పుడు దేవుడు నీలో ఉన్న భీతిని తొలగించి సంతోషకర జీవితాన్ని నీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.